ఇక హైదరాబాద్ లోని ఆగ్మేషియా పబ్ లో బాలికపై జరిగిన గ్యాంగ్ రేప్ ఘటనకు సంబంధించి పోలీసులు చర్యలకు ఉపక్రమించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన జూబ్లీహిల్స్ పోలీసులు నిందితుల కోసం వేట సాగిస్తున్నారు. ఈ క్రమంలో బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారన్న ఆరోపణలతో తెలంగాణ వక్ఫ్ బోర్డు చైర్మన్ మసీఫుల్లా ఖాన్ కుమారుడు మహమ్మద్ ఖాదర్ ఖాన్ ను, మరో బాలుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఒక్క juvenile in conflict with law lead దొరికి, నైట్ కాబట్టి నైట్ మేము జువెనైల్ని పట్టుకోవద్దు, వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురావద్దు, ఆ నిబంధనలకి లోబడి ఆ లీడ్ని పర్స్యూ చేయడానికి టీమ్స్ పంపడం జరిగింది. టుమారో మార్నింగ్ డే లైట్లో అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాము. అది కాకుండా మిగతా నిందితుల్లో 18 ఇయర్స్ పూర్తి అయిన వ్యక్తి ఉమేర్ ఖాన్, ఉమేర్ ఖాన్ అనే వ్యక్తి 80 ఇయర్స్ పూర్తి అయిన వ్యక్తి పనిచేశారు. మిగతా ముగ్గురు కూడా జువెనైల్స్ ఉన్నారు. వారు పేర్లు మేము మీకు చెప్పడం చట్ట ప్రకారం కరెక్ట్ కాదు. వారి పేరు కానీ, వారు సంబంధించిన పేరెంట్స్ పేరు కానీ, వారు ఉన్న ప్లేస్ కానీ మేము బయట పెట్టడం చట్టపరంగా నేరం కాబట్టి అది మనం బయట పెట్టట్లేదు. సో ఈ కేసులో టీమ్ స్టేట్మెంట్ తీసుకొని వేరే ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా అన్నది కూడా మేము దర్యాప్తు చేసి 100% ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఏ ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఈ పర్టికులర్ హీనమైన అఫెన్స్ ఏదైతే జరిగిందో దానిలో ఉన్న నిందితుల్ని పట్టుకొని వాళ్ళకి శిక్ష వచ్చే విధంగా ఈ టీమ్స్ పనిచేస్తుందని చెప్తున్నాను.
సార్, దీంట్లో చాలా వాళ్ళు ఉన్నారా లేదా?
అంటే 100% హోంమంత్రి గారు మనమడు ఉన్నారని అలిగేషన్ ఈరోజు మధ్యాహ్నం నుంచి మీరు డిఫరెంట్ ఛానళ్ళు పెట్టడం చూసాము. 100% baseless allegation, 100% baseless allegation. మేము పాప స్టేట్మెంట్ తర్వాత ఈ అఫెన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి ఉన్న సీసీ ఫుటేజెస్ కంప్లీట్గా అనలైజ్ చేసినాము. అక్కడ ఉన్న సీడీఆర్ కంప్లీట్గా అనలైజ్ చేసినాము. వాళ్ళు తీసుకున్న, వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో తీసుకున్న ఫోటో కొద్దిగా సేకరించుకున్నాము. వారు డిఫరెంట్ ప్లేసెస్కి పోయినది, మళ్ళీ తిరిగి డ్రాప్ చేసి, వీళ్ళు నేరం చేసి డ్రాప్ చేసి వెళ్ళిపోయే వరకు ఉన్నది ప్రతి ఒక్కటి అనలైజ్ చేసినాం. ఈ నేరం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇన్ని ఆధారాలని అనలైజ్ చేసిన తర్వాత కూడా హోమ్ మినిస్టర్ గారు గ్రాండ్సన్ ఉన్నారని మీరు చెప్పడం చాలా బాధాకరం.